భద్రపరుచుకోవటం. ఇది ఆత్మీయ భోజనం అంటారు, ఇది ఆత్మ సంబంధమైన ఆలోచనలు అంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకని చూడండి, నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చదువుకుందాం.
పులియని రొట్టెల పండుగను ఆచరింపవలెను.
పులియని రొట్టెల పండుగ ఆచరింపవలెను,
నేను నీకు ఆజ్ఞాపించినట్లు
మీకు నేను ఆజ్ఞాపించినట్లు
అబీబు నెలలో నీవు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చితివి గనుక
నీవు పాపములో శాపములో నుంచి వచ్చితివి గనక ఆ నెలలో కాలమందు ఏడు దినములు
ఆ నెలలో నియామక కాలమందు ఏడు దినములు పులియని రొట్టెలను తినవలెను.
పులియని రొట్టెలు తినవలెను.
నా సన్నిధిని ఎవడును వట్టి చేతులతో కనబడకూడదు.
నా సన్నిధిని ఎవడును ఒట్టి చేతులతో కనబడకూడదు. విమర్శించాలన్నా మనం రెఫరెన్స్ చూపించాం. సైతాను ప్లాన్లో ఉంటుంది. సైతాను సంబంధులు లైవ్లో భలే ఉంటారు. సైతాను సంబంధులే బైబిల్ కూడా పట్టుకొని ఉంటారు రకరకాలుగా. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎవరూ పట్టుకోలేరు. దేవునికి మహిమ కలుగునుగా. దేవుని యొక్క బిడ్డలారా, ఒట్టి చేతులతో మీరు దేవునికి కనబడకూడదు. ఏడు దినములు ఏం తినాలి? పులియని రొట్టెలు తినాలి, అంతేనా? పరిశుద్ధాత్మతో నింపబడాలి. తర్వాత మీరు దేవుని సన్నిధిన ఒట్టి చేతులతో మీరు కనబడకూడదు. ఎందుకంటే మీరు ఆశీర్వదించబడరు. మీరు ఆశీర్వదించబడాలంటే ఒట్టి చేతులతో ప్రభు ముందు కనపడకూడదు. ఒట్టిగా ప్రభు కనపడకూడదు, గట్టిగా ప్రభు కనపడాలి. దేవునికి స్తోత్రం కలుగునగా. సారేపాక స్త్రీ దగ్గరికి ఏలియా దైవజనుడు వస్తాడు. వచ్చినప్పుడు ఆమె దగ్గరికి ఇక దేవుడే పంపించిండు. దేవుని సేవకుడు వస్తే దేవుడు వచ్చినట్లే. నువ్వు దీవించబడటానికి దేవుడు వచ్చిండు. నీ కాడ ఒక్క రొట్టే ఉంది, ఇంత పిండే ఉంది, ఇంకేం లేదు, అంత నూనె ఉంది. మరి నువ్వు బ్రతకాలిగా. దాదాపు రెండు మూడు సంవత్సరాలు కరువు, ఇక వర్షాలు ఉండవు, ఇక ఎక్కడ కూడా పచ్చికుండదు, పరిస్థితులన్నీ ఇక ఎడారిలాగా మారిపోయే పరిస్థితులు అన్నమాట. ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు నా ప్రజలు పచ్చగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. ఇటు నీ చుట్టూ శ్రమలుంటాయి, బాధలుంటాయి, ఇబ్బందులుంటాయి, అయినా నీకేం కాకూడదు. శోధన తప్ప నాకు ఇంకా మరి ఏమీ కలగలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, ఈ సారేపాతి విధవరాలింటికి దైవ సేవకుడు వచ్చి, అమ్మా ఆ ఉన్నటువంటి ఆ రొట్టె, ఆ రొట్టె ఉండాలి, ఆ నాలుగు ఐదు చేపలు ఉండాలి, ఐదు రొట్టెలు మూడు చేపల ఇవి ఉండాలి. అవి లేకపోతే ఆశీర్వాదాలు లేవు. ఇత్తనం లేనిది పంట లేదు. నువ్వు ఏమీ లేకుండా ఉంటే నీ బ్రతుకు ఏమీ లేకుండా అయిపోద్దని ఈ వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. నీ బ్రతుకులో ఏదో ఒకటి ఉండాలి, ఎదజల్లాలి, విస్తరించాలి, నువ్వు బాగుండాలి, నువ్వు అద్భుతంగా దీవించబడాలంటే నీకున్నటువంటిది ఆ రొట్టె దేవుని సేవకుడికి ఇచ్చేసింది. ఈకపోతే నాకు ఒకటే రొట్టె ఉంది కదా, నీకు నేనేడిచ్చాను, ఆ భలే కుదిరితే అబ్బే ఇదే ఈ వ్యవహారం లైన్కి లేదు, ఇదేం సేవకుడు, సేవకుడు అయితే దేవుడు నీకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు కదా, బాగానే ఉంటుంది కదా, మళ్ళీ ఇదేంటి? ఆ రొట్టె ఎప్పుడైతే ఆ సేవకుడికి ఇచ్చిందో, ఆ రొట్టె ఎప్పుడైతే తను తిన్నడో ఇక ఆమె ఆశీర్వదించటం మొదలైంది. ఒక రొట్టె కదా ఉంది, ఒక రొట్టెకే కదా పిండి ఉంది. ఆ పిండి తొట్టెంత ఖాళీ అయిపోయిన తొట్టిని దేవుడు నింపాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగనే నీకున్నటువంటి ఒకటైనటువంటిది ఒక్కడైనటువంటిది ఇచ్చేసిండు అబ్రహాం. అలాగనే నీకు కలిగినది ఇచ్చేయాలి. ఒక కుమారుణ్ణి ఇస్తే లెక్క పెట్టలేనంత సంతానం నీకు ఇస్తానని చెప్పాడు అబ్రహాముకి దేవుడు. ఇప్పుడు మనం అబ్రహాము బిడ్డలం. ఇలా ఎంతమంది ఉన్నారో తెలియదు, కొన్ని కోట్ల మంది ప్రపంచంలో. అబ్రహాముకి అబ్రహాము ఒక్క విషయంలో దేవునికి భయపడ్డాడు. ఇక తన బ్రతుకంతా కూడా అద్భుతంగా దేవుడు ఆశీర్వదించాడు. అలాగనే నీ బ్రతుకు బాగుండాలంటే, నీ పద్ధతులు బాగుండాలంటే, నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు ఒట్టిగా రాకూడదు. ఎందుకంటే దేవుని సన్నిధిలో అనేకులకు దేవుని సేవ, దేవుని పరిచర్య, దేవుని యొక్క ఆయన యొక్క మహిమ విస్తరించాలి. దేశంలో ప్రజలంతా రావాలి, ప్రజలంతా బాగుండాలి, ప్రజల కోసం, ప్రజల బాగు కోసం. అలా చెయ్యని వాడు పాపి. వానికి రెండు తీర్పులు ఉంటాయి. సేవకుడికి రెండు తీర్పులు అంటారుగా, మంచి చేయనోడికి రెండు తీర్పులు, మంచి చేసేవాడికి ఎందుకు ఉంటుంది తీర్పు? అసలు మనకు ఆ తీర్పు అంటకుండా తప్పించుకోవటానికి దేవుడు మనల్ని శిక్షిస్తామన్నాడు. హల్లెలూయా. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, నువ్వు ఒట్టి చేతులతో కనబడకూడదు. చెప్పండి, చేతులున్న వాళ్ళు చేతులు చేతులు పైకెత్తండి. ఒక ఆమంట పాపం ఇలాంటి వాక్యం విని, నేను ఇప్పుడు ఎలా తిరిగిపోవాలి, చల్లే ఎలా తిరిగిపోవాలి, నేను ఏమి చేయాలనుకుందంట. కళ్ళెంటి నీళ్ళు ఈడుస్తుందంట. నేను ఈరోజు వట్టి చేతులతో వచ్చాను ప్రభా, నువ్వు నాతో మాట్లాడు తండ్రి, మరి నేను దీవించబడాలి కదా ప్రభా, నాకైతే ఎలా దీవించబడాలో నాకు తెలియదు కనుక ప్రభా, ఈరోజు నాతో చూటిగా తేటగా అద్భుతంగా నాకు ఈ వివరణ ఇచ్చావు, నేను బాగుపడాలని బాగుండాలని అనుకుందంట. అటు ఇటు తారిట్లాడుతుందంట. ఎవరు నన్ను అడుక్కుంటే బాగోదుగా, మనం అడుక్కునే వాళ్ళమే, అడుక్కునే వాళ్ళం కాదు, ఇచ్చేవాళ్ళం. అటు ఇటు ఆలోచిస్తుందంట, వాళ్ళకాడ ఒక రూపాయి అడుగుదాం, వీళ్ళకాడ ఒక రూపాయి అడుగుదాం, వాళ్ళకాడ ఒక వంద అడుగుదాం, వీళ్ళకాడ రెండు వందలు అడుగుదాం, అటు ఇటు ఆలోచిస్తుందంట. ఎవరిని అడిగినా బాగోదు, వాక్యం ఈ విధంగా చెప్పింది అడుక్కోకూడదని. మరి నేను ఎప్పుడు ఇప్పుడు ఎలా చేయాలని చెప్పని ఆమెకు ఆమె ఆలోచించిందంట. నేనేదో అట్లా నేను వాస్తవంగా దేవుడే మాట్లాడుతున్న పరిశుద్ధాత్ముడు, మీ బ్రతుకులు మారిపోతాయి, మీ జీవితాలు బాగుంటాయి, ఈ మాటల్ని భయం భయం కలిగి వినాలి. ఇక ఆమె అటు ఇటు ఆలోచించిన తర్వాత ఆమె మెడ వైపు చూసుకుందంట. దేవునికి స్తోత్రం కలుగునగా. ఆమె మెడలో ఇంత బంగారం ఉందంట. ఇది దేవుని పనికి పనికొచ్చిదిగా, దేవుని సేవకు పనికొచ్చిదిగా, సేవలో ఏమన్నా కొరతలుంటే అన్ని విధాలుగా ఇది పనికొచ్చింది కదా, ఇది లేకపోతే ఏమైంది నాకు అని చెప్పని ఆ మెడలో ఉన్న గొలుసు ఆ కుండీలో వేసిందంట. హల్లెలూయా. ఆ కుండీలో వేసిందంట అంతే. ఇక నా భర్త ఏమన్నా అంటాడేమో, మరి నా పిల్లలు ఏమన్నా అంటారేమో, ఎట్లా ఏం చేయాలి, నేను ఈ కుండీలో వేసాను. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, సావు అయితే లాభం అని పౌలు గారు చెప్పాడు. ఎందుకు చెప్పాడు? నేను బ్రతికితే బ్రతుకుతాను, లేకపోతే ఈ మంచి పని చేసి నేను చనిపోయినా పర్వాలేదు, నాకేం బాధ లేదని చెప్పని ఆడిచ్చి దేవుని పని జరిగితే చాలు అని చెప్పి కళ్ళు మూసుకొని తనకు తాను ఏడుచుకుంటూ ముసుకేసుకొని ఇంటికి వెళ్ళిపోయింది. భక్తి కలిగి భయం కలిగి. హల్లెలూయా. ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చుందంట. వాళ్ళ కొడుకు ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగం లేక బాధపడుతున్నట్ట. అతనికి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్, అద్భుతమైనటువంటి ఉద్యోగం వచ్చిందని ఒక ఫోన్ వచ్చిందంట. హల్లెలూయా. ఫోన్ వచ్చింది. వాళ్ళ కూతురుకు కూడా ఫోన్ వచ్చింది. అలా తన భర్తకి కూడా ఏదో ఒక అద్భుతం జరిగింది. ఇలా కుటుంబం అంతా మేలుతో నింపబడింది. ఆ లక్ష రూపాయలు బంగారం, అప్పట్లో ఇది లక్ష రూపాయలు, ఇప్పుడు మూడు లక్షలు ఉంటుంది. ఆ లక్ష రూపాయల బంగారం అందులో వేసినందుకు లక్షలకు లక్షలే అద్భుతంగా కుటుంబం దీవించబడటమే గాక దేవుడు మనల్ని ఆశీర్వదించిండమ్మా, మీ పాస్టర్ గారి దగ్గరికి వెళ్దాం, ఆ మందిరానికి వెళ్దాం, మేమంతా బాప్టిసం తీసుకొని ఇక దేవుని బాప్టిసం తీసుకొని మేము ఉద్యోగాలకు వెళ్ళిపోయి ఉద్యోగం చేసుకుంటూ దేవునిది దేవునికి ఇస్తూ మేము దేవునితోనే ఉంటామమ్మా అని చెప్పని వాళ్ళందరూ అన్నారంట.
ప్రభు మాట్లాడిన మాటలో ఎక్కడా కూడా కొరత లేదు. అద్భుతంగా దీవించుండు. ఆ సారెపతు స్త్రీ ఆ తొట్టిలో ఆ పిండి మూడున్నర సంవత్సరాలు, నూనె తరగట్లా. ఆకలైన వాళ్ళు మొత్తం అక్కడికే వస్తున్నారు, అందరూ తినిపోతున్నారు. ఇక ఆ ప్రాంతం అంతా బ్రతికారు. ఆ బ్రతికిన గుంపులోనే మనం కొంతమంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలాంటి పరిస్థితులు జరిగినాయి అన్నమాట మొదట. అందుకని దేవుని బిడ్డలారా, దేవుడు తన పని చేసుకోవాలని, తన పని జరగాలని, తన బిడ్డలు బాగుగా ఉండాలని, తన బిడ్డలు రక్షణ పొందాలని, ఆత్మీయంగా అద్భుతంగా దేవుని కొరకు మంచి సేవకులు సేవ విస్తరించాలని, ప్రజల్లోకి వెళ్ళిపోవాలని, ప్రజల కన్నీళ్లు తోడవాలని దేవుడు ఒట్టి చేతులతో కనబడబాకమని ఆయన అన్నాడు.